Hey guys, welcome back to our channel. So ఈ వీడియోలో మనం సాబుదానా ఉప్మా ఎలా చేయాలి చూద్దాం. సో ఇది వచ్చి సగ్గుబియ్యంతో ఉప్మా అనమాట. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినచ్చు, ఈవినింగ్ స్నాక్గా కూడా తినచ్చు అనమాట. సో చాలా లైట్ వెయిట్ ఫుడ్. సో దీనికోసం ఏం చేయాలంటే ఫస్ట్ ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. సో దాంట్లో మనం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. సో దాని తర్వాత ఎండుమిరపకాయ ఒకటి ఇంచుకొని వేసుకోవాలి. అంటే మీకు కారం ఎక్కువ కావాలంటే ఒక 2-3 వరకు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 3 వేసుకున్నాను అనమాట. తర్వాత బాగా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్ వరకు వేసుకోవాలి. తర్వాత ఇలా బాగా ఆనియన్స్ అన్నీ వేగే వరకు ఇలా ఆయిల్లో ఇలా ఆనియన్స్ కలర్ మారేంత వరకు స్టవ్ అనేది మీడియంలో పెట్టుకొని ఇలా బాగా వేయించుకోవాలన్నమాట. సో దీంట్లో ఒక చిటికెడు పసుపు ఇంకా కారం వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు కారం వేసుకుంటే చాలు. సో దీన్ని ఇలా నేను చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ సగ్గుబియ్యం వచ్చి ఒక 2 గంటల ముందే వాటర్లో కడిగి నానబెట్టుకోవాలన్నమాట. సో ఇలా సైజ్ కొంచెం పెరిగేంత వరకు నానబెట్టుకోవాలి. మనకి ఇలా తెలుస్తుంది. సో ఇలా నేను చూపిస్తున్నట్టు ఇలా అవ్వాలన్నమాట. సో దాన్ని ఇప్పుడు మనం వాటర్ అంతా తీసేసి మనం ఇప్పుడు చేసుకున్నాం కదా ఆనియన్స్ అవన్నీ వేసుకొని, సో దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇంట్లో ఎండుమిరపకాయలు మాత్రమే కాకుండా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇలా బాగా కలుపుకోవాలి. సో దీంట్లో మనం వేసుకున్న సగ్గుబియ్యం ఎంత, నేనైతే 1.5 గ్లాస్ తీసుకున్నాను అనమాట సగ్గుబియ్యము. సో మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు, క్వాంటిటీ ఏం లేదు. దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. సో మీకు ఒకవేళ ఏదైనా టేస్ట్ చూసుకొని ఏదైనా తక్కువైనట్టు అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఉప్పు కారం కానీ ఇంకా పసుపు ఇంకేదైనా తక్కువైనా వేసుకోవచ్చు. సో దీంట్లో మనం సర్వ్ చేసుకునేటప్పుడు కొంచెం నిమ్మకాయ రసం కూడా పిండుకొని వేసుకోవచ్చు అనమాట. సో ఇలా అయిపోయిందనమాట. సో ఫైనల్గా అంతా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకొని ఫైనల్గా బాగా కలుపుకొని ఇలా సర్వ్ చేసుకుంటే అయిపోతుందన్నమాట. చూడండి చాలా బాగా వచ్చింది కదా, మనం ట్రై చేయొచ్చు. ఈవినింగ్ స్నాక్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ బాగుంటుంది. చాలా త్వరగా అయిపోతుంది కూడా, చాలా తక్కువ టైంలోనే ఈజీగా చేసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్ కానీ బ్యాచిలర్స్ కానీ ఎవరైనా చేసుకోవచ్చు, ఇది చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా అయితే ఇది ట్రై చేయండి. బాంబే సైడ్ అటు అయితే ఇంకా ఉపవాసం ఉండేటప్పుడు దీన్నే తీసుకుంటారనమాట. సో ఫైనల్గా అయితే ఇది. Thanks for watching.